నమస్కారం అండి. పెసరపప్పు తోటకూర చేసుకోవడానికి ముందుగా పెసరపప్పుని లో ఫ్లేమ్లో మంచి వాసన వచ్చే వరకు ఒక ఐదు నిమిషాలు దోరగా వేయించుకోవాలి. ఆ తర్వాత పప్పుని శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. ఎనిమిది చిన్న కట్టలంత తోటకూరని తీసుకొని సాల్ట్ వాటర్లో నానబెట్టి క్లీన్ చేసుకొని తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. రెండు ఆనియన్స్ని, నాలుగు పచ్చిమిర్చిని, తోటకూరని కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో నాలుగు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, ఆపై పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ వేసి ఒకసారి కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఆనియన్స్ లైట్గా మగ్గాక నానబెట్టుకున్న పెసరపప్పుని వేసి రెండు మూడు సెకండ్లు వేయించుకోవాలి. ఆ తర్వాత తగినంత పసుపు, ఉప్పు వేసుకొని మగ్గించుకోవాలి. ఆపై తోటకూరని వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని ఆ ప్లేట్ని కడాయి పైన పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ కూర ఉడికేంత వరకు మగ్గించుకోవాలి. ప్లేట్లో ఉన్న నీటి వల్ల ఆవిరి ఫామ్ అయ్యి కూర పచ్చి లేకుండా ఉడుకుతుంది. ఒకవేళ కూర ముదురుగా ఉండి నీటి శాతం తక్కువగా ఉండి అడుగు అంటుతున్నట్లయితే కూరని మగ్గించడానికి సరిపడేంత ఆయిల్ వేయాలి. అంటే సుమారు రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్స్ అంత వేసుకొని మగ్గించుకోవాలి. కూర పచ్చి అంతా పోయి బాగా మగ్గాక ఐదు చిన్న వెల్లుల్లి దంచుకొని వేసి కారానికి సరిపడా కారం వేసుకొని మరో ఐదు నిమిషాలు ఉంచి స్టవ్ ఆపేసి సర్వ్ చేసుకోవాలి. అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే కూర పచ్చిదనం పోయేంత వరకు మగ్గించుకోవాలి, కానీ ఓవర్ కుకింగ్ చేయకూడదు. ఎందుకంటే విటమిన్స్ అండ్ ఫ్లేవర్ మిస్ అవుతాం.